నమ నమః నమ పరబ్రహ్మ పరమాత్మ నమ జగత్పత్ర దేశీ బలాయ బ్రహ్మ హరియరాజి గుణాత్మ సర్వభౌతి దశ దశ దత్తాత్రేయ నమశంతి సిద్ధి కురు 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 స్వాహ ఓం మాత్రే నమః ఓం కొండ దేవతాయ నమ ప్రజలందరికీ నమస్కారం మకర రాశి ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము లలాటకము యోగం ఈ నవంబర్ నెల మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ రాజయోగం అనేది రాబోతుంది రాజయోగం అనేది ఊహించని అదృష్టం మరి కుటుంబంలో కొన్ని మనశ్శాంతి లేకపోకుండా ఉండటం మరి చదువుపరంగా చూసుకుంటే ఎంతవరకు ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసినా కూడా లాస్ట్ సబ్జెక్ట్లో ఒకటి పోవటం లేదా వాళ్ళు ఎంత కష్టపడ్డా కూడా ఉద్యోగ ప్రయత్నాలు ఎన్ని చేసినా కూడా ఆ ఉద్యోగ ప్రయత్నాలు దగ్గరకు వచ్చి బ్రేకు కావటం మరి వాళ్ళకి కుటుంబంలో కళ్యాణాలు కాకోకుండా అదిగో ఇదిగో ఇస్తా అంటారు దగ్గరకు వస్తారు మొహం చూస్తారు సల్లబడి సతకరిచ్చేస్తుంటారు అలాగ కళ్యాణాల విషయాలు కూడా చాలా వరకు లేటు కావటం మరి వాళ్ళ కుటుంబంలో కూడా మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం మరి ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని జరుగుతుంటాయి మరి ఈ నెలలో ఈ నవంబర్ నెలలో కూడా వీళ్ళకి పదహారో తారీఖు నుంచి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి కాబట్టి ఇంట్లో కొంచెం మనశ్శాంతత అనేది కొంచెం లేకోకుండా ఉండటం కుటుంబంలో అత్తామామం వల్ల కొన్ని గొడవలు అత్తా కోడళ్ళ వల్ల కొన్ని గొడవలు కుటుంబంలో లేనిపోయిన సమస్యలు వస్తుంటాయి మరి ఆ సమస్యలు అనేది ఊహించని సమస్య అనేది వచ్చి వచ్చిపడిపోతుంటుంది ఆ సమస్య వచ్చినప్పుడు మనకు పెద్దవాళ్ళు ఉన్నారు మన ఆ పెద్దవాళ్ళతో కొంచెం మాట్లాడాలి మరి ఆ మాట్లాడి ఆ పరిష్కారం ఈ సమస్య పరిష్కారం చేసుకోవాలన్నట్టుగా ఉండదు చాలామందికి వచ్చిన సమస్యని ఇంకా సమస్యకి ఇంకో రెండు సమస్యలు తెచ్చుకుంటారే కానీ ఈ ఉండ సమస్యని క్లీన్ చేసుకునే మార్గంలో పోరు అది మూర్ఖంగా ఆలోచన చేస్తుంటారు ఆ మూర్ఖర్థమే ఇలా జీవితానికి లైఫ్లో కొన్ని కోల్పోతారు ఏది డబ్బు పరంగా కానీ బిగినీసు పరంగా కానీ బంధుమిత్రుల పరంగా కానీ లేదు అత్త మామ అక్క జల్లిళ్ళు అన్నదమ్ముళ్ళు అత్తా కోడళ్ళు మధ్యలో ప్రేమ అభిమానాలు పోతుంటాయి దానివల్ల అది పోయిన తర్వాత మళ్ళీ కలుసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ముందు సబ్బ ముందు సుబ్బ ముందు జాగ్రత్త సుబ్బక్క అన్నారు అదే విధంగా ముందు మనం జాగ్రత్త తీసుకునేటికైతే రేపు భవిష్యత్తులో మనకి ఇలా చేశాం కాబట్టి మనకి ఇంకా మనకు పుట్టబోయే బిడ్డలు కూడా మనల్ని ఎట్లా ఇబ్బంది పెడతారు అని తెలుసుకోకుండా మూర్ఖత్వంగా ఆలోచించి ఇబ్బంది పాలవుతుంటారు కాబట్టి వ్యవసాయ పరంగా కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి మరి వీళ్ళు చేసే ఉద్యోగంలో కూడా కొన్ని సేంజీసు మరి బిజినెస్ పరంగా కూడా కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని ఉన్నాయి కానీ పార్ట్నర్షిప్ కానీ స్నేహం కానీ పార్ట్నర్షిప్లో స్నేహధర్మంలో అనేది పర్వలేదు ధర్మంలో కూడా మీరు ఉండాల్సిన స్నేహం వరకే ఉండాలి కానీ మితిమించిన స్నేహం వల్ల దానివల్ల ఎన్నో నష్టాలు ఎన్నో శికాకులు ఎన్నో ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి కుటుంబ సమస్యలు కొన్ని ఎక్కువగా ఉండాయి ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎక్కువగా కనబడుతున్నాయి మరి ఈ సమస్యలో ఉండవలసిన వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి మరి ఎక్కువగా వీళ్ళు పూజించాల్సిన దైవ అనుగ్రహం అమ్మవారు శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవారిని పూజించాలి శ్రీ సమ్మక్క సారలమ్మ బోధవారం రోజున ఆ అమ్మవారిని వీళ్ళు తప్పకుండా పూజా విధానం చేసినట్టుకైతే ఇలా ఇంట్లో ఉండాల్సిన అష్టదరిద్ర దోషాలు పోతాయి ఆరి ఆరోగ్యాలు బాగుంటాయి మనస్సు శాంతిగా ఉంటుంది వీళ్ళు ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమాల్లో హండ్రెడ్ శాతం వీళ్ళకి కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి కొన్ని నవగ్రహ దోషాలు కూడా కొన్ని కనబడుతున్నాయి ఈ నవగ్రహ దోషాల వలన కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా ఒకల మాట ఒకరికి ఒత్తిడి లేకోకుండా నేను గొప్ప అంటే నేను గొప్ప అన్నిటిగా కొన్ని చిన్న చిన్న సమస్య పెద్ద సమస్యగా మారిపోతుంది ఒక చిన్న నిప్పే పెద్ద కొండని కాల్చేయాల్సి వస్తుంది అలాగా కొన్ని సమస్యలు చిన్న నిప్పే పెద్ద రంగులు కొని పెద్ద కొండనే కాల్చేస్తుంది అదే విధంగా మరి చిన్న మాట పోయి కుటుంబంలో కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి దానివల్ల మనశ్శాంతి లేకోకుండా చేయాల్సిన కార్యక్రమం కూడా మళ్ళీ ఒకటి చేయాల్సింది ఇంకో రూట్లో పోవటం ఇలాంటి కొన్ని సంఘటనలు కూడా ఎదురవుతుంటాయి మరి ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి వ్యవసాయ రంగంలో ఉండవలసిన వాళ్ళకి రాజకీయంలో ఉండవలసిన వాళ్ళకి ఈ సినీ సినీ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కొన్ని అద్భుతమైన విజయాలను కొన్ని రాబోతున్నాయి వీళ్ళు ఊహించిన అదృష్ట యోగము చేయాల్సిన కార్యక్రమ యోగము పెద్ద పెద్ద కార్యక్రమాలు అనేది వీళ్ళకి అతి అనేది ఇలా కనబడుతున్నాయి కాబట్టి ఏ కార్యక్రమం కానీ ఏ పనైనా కానీ ఆలోచించి ఆచితూసి అడిగేయండి స్నేహంలో చాలా ప్రమాదం ఉంది నల్లటి వాహనములు కానీ నల్లటి వస్తువులు కానీ ఎక్కువగా ధరించకూడదు మరి ఈ నెలలో వీళ్ళకి పదహేనో తారీఖు నుంచి కొన్ని మార్పులు రాబోతున్నాయి కొన్ని చేంజెస్ రాబోతున్నాయి కొన్ని కార్యక్రమాలు కొన్ని ముందుకు రావాల్సిన యోగాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని ఉన్నాయి కాబట్టి మీరు పూజించాల్సింది శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవారిని మీరు పూజా బలం చేసినట్టుగా అయితే ఆ అమ్మవారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ కుటుంబానికి ఉంటాయి మనసు ఆరోగ్యము తెలివి తేటలు అభివృద్ధిగా మీరు అనుకున్న కార్యక్రమం హండ్రెడ్ శాతం సక్సెస్ సక్సెస్ అయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కనబడుతున్నాయి కాబట్టి మరి మీరు మీ ఇంటి మీద మీ మీద నరఘోష నరదృష్టి చెడు కన్ను ఎక్కువగా ఉంది కాబట్టి ఎవరో మీ కుటుంబం మీద కొన్ని చెడు పూజలు చేసిన దానివల్ల మీ ఇంట్లో మనశ్శాంతి లేకోకుండా భార్యాభర్తల మధ్యలో కొన్ని కలహాలు వచ్చేసి శకాకులతో గొడవలతో మనశ్శాంతి లేకోకుండా మానసికంగా మీరు బాధపడుతూ ఉన్నారా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్లయితే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీ పిల్లల భవిష్యత్తు ఏమిటి వాళ్ళ ఉద్యోగాలు ఏమిటి మరి విదేశాల్లో వాళ్ళకి విద్యాపరంగా బాగుంటుందా చదువుపరంగా బాగుంటుందా మరి విదేశాల్లో పోతే వాళ్ళు సెటిల్మెంట్ అవుతారా ఇండియాలో ఉంటే వాళ్ళు సెటిల్మెంట్ అవుతారా మరి మీరు చేసే వ్యాపార బిగినెస్లలో కూడా పార్ట్నర్స్ అనేది మీకు కలిసి వస్తుందా కలిసి రావదా అసలు సమస్య ఏముంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుకైతే మీ జాతకాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి మీకున్న సమస్యను బట్టి మీ ఇంట్లో ఉండాల్సిన నరంగోష నరదిష్టి నరపేడ ఈ నరకండు వల్ల ఎన్నో సమస్యలతో మీరు సతమతం అయిపోయి ఇంట్లో మనశ్శాంతి లేక మానసికంగా మీరు బాధపడుతూ ఉన్నారు కాబట్టి ఆ సమస్యను మీరు తొందరగా తీసేసుకోవాలనుకుంటే దానికి ఏ సమస్యకైనా ఒక పరిష్కారం దొరుకుతుంది మన దగ్గర కాబట్టి మేము ఇలాంటి సమస్యలు ఉండవలసిన వాళ్ళకి కొన్ని తాగితలు కొన్ని యంత్రములు కొన్ని అష్టదిబ్బంధన యంత్రములు పూజా బలం చేసి ఇస్తుంటాం మీకు ఏ సమస్య ఉన్నా మాకు ఒకసారి సంప్రదించినట్టుకైతే మీకు కొరియర్ ద్వారాగా మీ పేర్లు వయసు గోత్ర నామాలు మాకు పంపించినట్టుకైతే మీ పేరుని బట్టి చూసి పూజా బలం చేసి మీ మంత్ర ప్రయోగాన్ని చేసి కట్టుగట్టి మీకు యంత్రం కానీ తాగిత కానీ పూజ కానీ మీకు కొరియర్ ద్వారాగా మేము పంపగలుగుతాం మరి దానికి తగ్గ దానికి తగ్గ ఖర్చులు అనేది అది మీ ప్రాబ్లం బట్టి ఉంటుంది కాబట్టి అది ఏ ప్రాబ్లం అనేది మీకు తెలుసుకోవాలనుకుంటే మాకు ఒకసారి సంప్రదించండి సరి ఓ జలా సుఖినో భవద్దు ఓం నమ శివాయ నమః